Hello everyone, welcome back to my channel city food Sandhya. అందరు ఎలా ఉన్నారు? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు వీడియో అయితే మీకు morning vlog and evening vlog రెండు కలిసి ఉంటాయి. దీని ఫస్ట్ ప్లాట్ అయితే ఫస్ట్ పార్ట్ అయితే సంధ్యా కూల్ కిచెన్లో ఉంటాయి. ఇంత గ్యాప్ ఎందుకు వచ్చిందంటే సంక్రాంతి హాలిడేస్కి ఊరెళ్ళొచ్చినాం. తర్వాత నాకు నేను బాగా సిక్ అయిపోయినా అండ్ ఇల్లంతా చాలా చెత్త చెత్తగా ఉంది. దానివల్ల ఇల్లు సదురుకోవడము అండ్ మా కూరగాయల బిజినెస్ చూసుకోవడము మొత్తం సెట్ అవ్వడం, దానివల్ల చాలా చాలా లేట్ అయింది, చాలా గ్యాప్ వచ్చింది. గ్యాప్ ఇవ్వలేదు నేను, అందు గురించి ఏమనుకోకుండా నాకు కొంచెం సపోర్ట్ చేయండి, చిన్న లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఈరోజైతే పని అయిపోయింది. పొద్దున ఎయిట్ వరకు నా మొత్తం పని అయిపోయింది అనమాట. ఇంకా బయట చూస్తున్నాను పరిస్థితులు. అసలు నేను వీడియో స్టార్ట్ చేసినప్పుడు ఎలా ఉంది, ఇప్పుడు సిచ్యువేషన్ ఎలా ఉందో నాకే అర్థం అవ్వట్లేదు అనమాట. అసలు నేను ఏమనుకోని వీడియోస్ స్టార్ట్ చేశాను, హండ్రెడ్ డేస్ ఛాలెంజ్ అనుకొని, కానీ ఇక్కడ ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. లైఫ్ ఎక్కడికి ఎటు ఎన్ని మలుపులు అంటే అన్ని మలుపులు తిరుగుతుంది మా లైఫ్లో. దారుణంగా అంటే దారుణంగా మేము ఒక్కటి అనుకుంటే కాలం ఒక్కటి అనుకుంటుంది. అండ్ ఇదైతే ఈవినింగ్ అనమాట. మార్నింగ్ బ్లాగే నేను ఈవినింగ్లో ఎందుకు పెడుతున్నాను అనమాట, ఎందుకు పెడుతున్నా అంటే నాకు మార్నింగ్ అనేది వీడియోస్ ఈవినింగ్ తీయలేకపోతున్నా, మార్నింగ్వే చాలా ఉండిపోయినాయి. అందుగురించే మీరు భరించక తప్పదు ఇంకా. అండ్ ఇక్కడైతే మేము ఇది ఏడో ఏ రోజు వీడియో అని మీకు చెప్తే నన్ను కొడతారనమాట. అంత కొంచెం ఓల్డ్ వీడియోనే లేండి, కొంచెం మీరే అర్థం చేసుకుంటే చేసుకో అంటే గుర్తు గుర్తుపట్టగలుగుతారు. ఎవరైనా గుర్తుపడితే నాకు కామెంట్ చేయండి ఇది ఏ రోజు వీడియో అనేది. కొంచెం సెలబ్రేషన్ అనమాట, ఇది చిన్న సెలబ్రేషన్. మా గాయత్రి అయితే మాకు స్ప్రింగ్ ఆనియన్ కట్ చేసి ఇస్తుంది. ఇంకా మాకు ఒక రెండైతే మేమే ఉంచుకున్నాం స్ప్రింగ్ ఆనియన్. అసలు ఎన్ని తెచ్చినా అన్నీ అయిపోతున్నాయి, ఎక్కువ ఏం తేయట్లేదులేండి, కొన్నే తెస్తున్నాము. కాకపోతే రీసెంట్గా అది చాలా కొంచెం ఓల్డ్ వీడియో కదా ఇది, రీసెంట్గా తెచ్చింది తెచ్చినట్టుగా పడేసినాము.
ఈ బగోన్లా ఈ బగోన్లో తీసేమను అయినాక రెండు బగోన్లు ఉన్నాయి.
దాదాపు రెండు వందల కట్టలు పడేసినాము. అంత లాస్లో నడుస్తుంది ప్రజెంట్ మా బిజినెస్. ఇక్కడ ఇడ్లీ పిండి నానబెట్టిన, పక్కన చట్నీ చేస్తున్నా అండ్ ఫ్రైడ్ రైస్ చేస్తున్నా. ఆ స్ప్రింగ్ ఆనియన్ కూడా ఫ్రైడ్ రైస్లో వేయడానికి అనమాట. నాకు స్ప్రింగ్ ఆనియన్ కూడా చాలా ఇష్టం, కాకపోతే దాన్ని వండడం అస్సలు రాదు. ఇదే అనమాట చట్నీకి ప్రిపరేషను. ఇప్పటి నుంచి మన ఇంట్లో కొత్తిమీరకి కొత్తిమీర వర్షం అనమాట.
కడుగు కానీ బయటికి కడుగు.
మీకు ఇంతకుముందు కొన్ని వీడియోస్లో చెప్పాను అనుకుంటా, కొత్తిమీర కొనాలంటే మనం మటన్ కొనాలంత ప్రైజ్ ఉంటాయి ఇక్కడని.
అందులో వేసి అందులో వేసి వేసి.
కాకపోతే ఇప్పుడు చాలా మారిపోయింది, బయట అన్నీ చాలా చీప్గా దొరుకుతున్నాయి. అందు గురించి మాకు కూడా పెద్దగా ప్రాఫిట్ ఉండట్లేదు. అండ్ ఇక్కడ కొన్ని పల్లీలు తిన్నాను అనమాట, బాగుంటాయి కదా వేయించుకున్నాక చల్లారినాక క్రిస్పీ క్రిస్పీగా కొంచెం ఉప్పు నీళ్ళు చల్లుకుంటే ఇంకా బాగుంటుంది. ఇక్కడ అందరం మా గాయత్రి సూప్ చేసుకుందాం అన్నది. తనది ఫస్ట్ శాలరీ వచ్చినప్పుడు, అదే టెన్ డేస్ వన్ వీక్ ఇది శాలరీ వచ్చినప్పుడు ఇవన్నీ తెచ్చుకుందనమాట. సూపు, పాప్కార్న్ ఇవన్నీ. అయితే వాటర్ మరగబెట్టి దాంట్లో వేయాలంట. ఇంతకుముందు ఒక సూప్ చే ఇదే ఫస్ట్ టైం అనమాట. అయితే చాలా వాటర్ ఎక్కువైపోయింది. నెక్స్ట్ టైం అయితే కొంచెం తక్కువనే పోసాంలేండి. చాలా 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 వాటర్ ఎక్కువైపోయింది. దీనికి ఎంతో ఎంఎల్ లాగా వేయాలంట వాటరు. చూడండి, దాదాపు రెండు గ్లాసులు కలుపుతున్నాం. యాక్చువల్గా అయితే ఒక గ్లాసు కలపాలి. దీంట్లో మొత్తం నీళ్ళు నీళ్ళు ఉంది. ఇలాంటివి మేము ఎప్పుడు తాగలే కాబట్టి మాకు కూడా అంతగా ఐడియా లేదు. చాలా వాటరీ వాటర్ అయిపోయింది, పెద్దగా టేస్ట్ లేదు. కాకపోతే పర్వాలేదు, ఫస్ట్ ఎక్స్పీరియన్స్. వేడి నీళ్ళు చేసి దాంట్లో వేసి మరగబెట్టాలి అని అని నేను అనుకున్నా. కానీ మా గాయత్రి ఏమందంటే, అలా చేయొద్దు మమ్మీ, నీళ్ళు వేడయ్యాక దీంట్లో కలపాలి అంతే, ఒక టూ మినిట్స్ మూత పెట్టేస్తే సెట్ అయిపోతుంది అని చెప్పింది. అండ్ ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ కలుపుతున్నాము. చాలా లేట్ అనమాట ఆ రోజు మాకు. ఆ రోజు మాకు కూరగాయలు లేవులేండి, లేట్ అయింది అప్పటికి కూడా, అప్పటికే లేట్ అయింది. స్ప్రింగ్ ఆనియన్ కట్ చేసిన నేను సగం అయితే ఫ్రైడ్ రైస్లో వేసేసాను. అండ్ సగం అయితే నేను ఇక్కడ ఆమ్లెట్ వేద్దామని స్పెషల్గా ఒక రెండు ఎగ్స్ తెప్పించుకున్నాను అనమాట. చిన్న చిన్న ఆమ్లెట్లు వేసిన, కానీ మా ఇంట్లో ఎవరికి నచ్చలేదు, ఒక నాకు తప్ప. నాకు ఇంకా మా గాయత్రికి నచ్చింది. ఇంకా ఇదే కడాయిలో వేసేసిన. మళ్ళీ నాలుగు మళ్ళీ కడాయి ఎందుకు, మళ్ళీ ప్యాన్ ఎందుకు, అది మళ్ళీ కడగడానికి రెడీగా ఉంటాయి మన పీకల మీద అన్నట్టుగాని.
చిన్న చిన్న వేస్తే మంచిగా ఫాస్ట్గానే అయిపోయినాయి. మంచికి నాలుగేమో వచ్చినాయి, నాలుగో రెండు రెండు వచ్చినాయి, రెండు రెండు ఒకటొకటి వచ్చినాయి లేండి, ఎందుకంటే రెండే గుడ్లు కదా. చిన్న చిన్నవి బాగున్నాయి. కాకపోతే మా వాళ్ళు ఎప్పుడు ఇలాంటివి ట్రై చేయలేదు కదా, వీళ్ళు మా ఇంట్లో ఫస్ట్ టైం అనమాట. నేను కొంచెం మ్యారేజ్ అవ్వకముందు ఇలాంటివి తినేదాన్ని, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్. మా ఇంట్లో కాదులేండి. రెడీ అయిపోయినాయి ఆమ్లెట్. బాగున్నాయి, నాకైతే నచ్చినాయి. ఇలాంటి కొత్త కొత్త అయితే నాకు ఇష్టం, బాగునిపిస్తాయి. రొటీన్గా అదే తినాలి అంటే నచ్చదు. ఇదైతే అంతకు ముందు చేసిన బీట్రూట్ ఫ్రై ఎంత బాగుందంటే ఎంత బాగుంది అసలు. మీకు చూపిద్దామని తీసిన ఆయన నోరు నీళ్ళు ఊరుతుందనమాట. ఇంకా టేస్ట్ చేసిన ఒక రెండు స్పూన్లు లాస్ట్ ఫ్రైడ్ రైస్తో కూడా కలుపుకొని తిందామని తెచ్చుకున్నా, అంత బాగుంది. తురిమిన అనమాట ఈసారి, తురిమి బీట్రూట్ ఫ్రై చేసిన, చాలా అంటే చాలా బాగుంది. ట్రై చేయండి మీరు కూడా ఎప్పుడైనా. ఇదైతే నాకు అస్సలు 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 నచ్చనిది ఏంటంటే మూలి, ముల్లంగి, రాడిష్. కాకపోతే ప్రెజెంట్ మా ఇంట్లో అందరం తింటున్నాం, ఇది అలవాటు అయిపోయింది. అసలు అది మూలి లేకుండా అన్నం కూడా తినలేకపోతున్నాం, అట్లా అయిపోయింది సిచ్యువేషన్. అంత అలవాటు అడిక్ట్ అయిపోయినాం మేము అందరము. నేను మా గాయత్రి మేము ముగ్గురం అయితే ఇంకా అడిక్ట్ అయిపోయినాం. అండ్ ఇక్కడైతే ఫ్రైడ్ రైస్ మొత్తం కడాయిలో ఉంటే గిన్నెలో తీసేస్తాం, ఎందుకంటే అది ఐరన్ది కదా, స్మెల్ వస్తుంది, దాంట్లో ఉంచొద్దు. అండ్ మంచిగా ఒక చిన్న చిన్న చాయ్ గ్లాస్తో సూప్ అనమాట. అన్నం తినే ముందు సూప్ తాగి, అదే ఫ్రైడ్ రైస్ తినే ముందు సూప్ తాగి ఇంకా ఫ్రైడ్ రైస్ తింటున్నాము. ఇప్పుడు ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం కదా, పొద్దున్న బాక్స్లకు కూడా అదే అదే అయింది మాకు, లంచ్లకు కూడా అదే అయింది, మార్నింగ్ కూడా అదే. మార్నింగ్ తినలేదండి ఎవరు, బాక్సులు తీసుకెళ్ళిన వాళ్ళు తీసుకెళ్ళిపోయిండ్రు. ఇంకా లంచ్లో కూడా అదే సరిపోయింది. ఎక్కువ చేసుకుంటాం అనమాట, మళ్ళీ ఎప్పుడో కదా చేసేది అన్నట్టు ఒక కనీసం ఒక రెండు పూటలకైనా సరిపోయేంత చేసుకుంటాం ఏదైనా సరే. ఇంకా బిర్యానీ అయితే కనీసం చేసిన రోజు నెక్స్ట్ డే మొత్తం సరిపోయేలా చేసుకుంటాము. అంత ఖర్చు పెట్టి అంత కష్టపడి చేసుకుంటే కనీసం మనకు కూడా కొంచెం వంట పని, వండే పని సేవ్ అవ్వాలని ఆలోచించుకొని చేసుకుంటాము. ఇంకా మళ్ళీ మళ్ళీ చేయం కదా, అట్లా కూడా ఒకటి బాగుంది, చాలా బాగుంది. మరీ ఎక్కువ స్పైసీగా లేదు, మరీ ఎక్కువగా కారంగా లేదు, మంచిగా ఉంది టేస్ట్ అయితే. ఈ మధ్యలో చాలా కష్టపడుతున్నాం కదా, దానివల్ల ఏది తిన్నా టేస్ట్ అనిపిస్తుంది. నేను ఏంటంటే బాగా నమిలి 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 తింటాను, దానివల్ల మీకు వీడియో కొంచెం డిఫరెంట్గా అనిపించవచ్చు.
ప్రజెంట్ కూడా నా హెల్త్ ఇంకా సెట్ అవ్వలేదు, ఇంకా వాయిస్ కూడా సెట్ అవ్వలేదు చూడండి. కరెక్ట్గా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా, కాకపోతే నా వాయిస్ ఇంకా సెట్ అవ్వలేదు, ఇంకా హెల్త్ అంత బాగా అవ్వలేదు. కొంచెం బెటర్, ఒక ఫిఫ్టీ ఫిఫ్టీ. ఇంకా చాలా గ్యాప్ వచ్చింది కదా, వీడియోస్ చెయ్యాలి, ఇంకా డైలీ ఫాలో అవ్వడానికి ట్రై చేయాలి అని చేస్తున్నాను.